దేవుని ప్రియ బిడ్డలారా, నా ప్రభునామంలో మీకందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ప్రియమైన వారలారా, హాయి ప్రదేశపు జనులు కొద్దివారైనా వారిని ఇజ్రాయేలు ఎందుకు జయించలేకపోయినారు? కారణము యెహోషువ గ్రంథము ఏడు పదకొండులో మనం కనుక చూసినట్లయితే శపితమైనవి ఇజ్రాయేల్ యొద్ద కొంత ఉంచుకున్నారట. కాబట్టి హాయి ప్రజలు ఇజ్రాయెల్ని ఈజీగా ఓడించగలిగినారు. రెండవదిగా, రాహేలు తన తండ్రి ఇంటి నుండి దొంగిలించిన విగ్రహములు తన యొద్ద ఉంచుకొని ఉన్నారు. సో ఆ వచనములో యాకోబు అంటారు, ఆ విగ్రహములు ఎవరి దగ్గర ఉంటాయో వారు చనిపోతారని అంటారు. మూడవదిగా, నయమాను దగ్గర నుండి వెండిని గెహాజీ తీసుకెళ్ళి తన ఇంటిలో ఉంచుకున్నందుకు తనకు తన సంతానం అంతటి కూడా సర్వకాలము కుష్టు అంటి ఉండిందట. నాలుగవదిగా, అననీయ సఫీరలు ఎందుకు అక్కడక్కడే ప్రాణాలు కోల్పోయినారు? సో శపితమైనవి అన్నీ కూడా ఈ లోకాధికారికి సంబంధించినవి. అందుకే యేసుక్రీస్తు ఇలా అంటారు, యోహాను పద్నాలుగు ముప్పైలో కనుక మనం చూసినట్లయితే, వానికి సంబంధము ఏమీ లేదు అన్నాడు. వాడికి అంటే సాతానుకు, సాతానుకు సంబంధించింది నాలో ఏమీ లేదని దాని అర్థం. ప్రియమైన వారులారా, మోషే శరీరం గురించి సాతాను మిఖాయిలుతో వాదించలేదా? నీవు నేను ఎంత? సో ఇంట వంట సాతానుకు సంబంధించినవి గనుక ఉంటే దేవుని ఉగ్రతకు గురి అవక తప్పదు. Praise God. Hallelujah, hallelujah, hallelujah.